రేపు అద్దంకిలో వైసీపీ చివరి సిద్ధం సభ నిర్వహించనుంది. అందరి చూపు ఆఖరి సిద్ధం సభ వైపే ఉంది. చివరి సభ కావటంతో వైసీపీ భారీగా ఏర్పాట్లు చేసింది. ఈ సభలో సీఎం జగన్ కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. నవరత్నాలకు తోడు మరిన్ని పథకాలు ప్రకటించే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నారు సీఎం జగన్. మార్చి పదహారు నుంచి జగన్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించనున్నారు. ఉత్తరాంధ్ర నుంచి ఎన్నికల ప్రచారం మొదలు పెట్టనున్నారు జగన్. ఇరవై ఆరు జిల్లాల్లో సభలు, రోడ్ షోల్లో పాల్గొననున్నారు సీఎం జగన్. రోజుకు కనీసం మూడు నియోజకవర్గాల్లో జగన్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించనున్నారు. కూటమి టార్గెట్ గా సీఎం జగన్ ఎన్నికల ప్రచారం నిర్వహించబోతున్నారు. ఇదే విషయంపై కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి జయరాజ్ అడిగి తెలుసుకుందాం. జయరాజ్,
ధనలక్ష్మి, వైసీపీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తున్నటువంటి సిద్ధం మహాసభ ఆఖరి మహాసభ అద్దంకిలో రేపు జరగబోతోంది. దీనికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరవుతున్నారు. ఇప్పటి వరకు జరిగినటువంటి మూడు సిద్ధం మహాసభల కంటే కూడా భిన్నంగా, అత్యంత ప్రతిష్టాత్మకంగా, అత్యంత ఎక్కువ మంది హాజరయ్యే విధంగా సిద్ధం మహాసభను సిద్ధం చేశారు. అద్దంకిలో జరుగుతున్నటువంటి ఈ మహాసభకి పదిహేను లక్షలకు పైగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు, కేడర్ అంతా కూడా హాజరవుతుందని చెప్పేసి వైసీపీ ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసింది. రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఈ సిద్ధం మహాసభలకు హాజరు కాబోతున్నారు. ముఖ్యమంత్రి ఈ కార్యక్రమానికి హాజరయ్యే ఒక కీలక ప్రకటన చేసే అవకాశం ఉన్నట్టు పార్టీ పార్టీ వర్గాల ద్వారా తెలుస్తా ఉంది. మొత్తమే చూస్తే నవరత్నాల కంటే ధీటుగా నవరత్నాల కొనసాగింపుగా భాగంగా దీంట్లో ఎన్నికల మేనిఫెస్టోని కూడా రేపు ప్రకటించే అవకాశాలు ఉన్నట్టు కూడా పార్టీ వర్గాల ద్వారా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే నవరత్నాల ద్వారా దాదాపు నూటికి నూరు శాతం గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నూటికి నూరు శాతం అమలు చేసినటువంటి ఘనత వైసీపీ ప్రభుత్వానికి మాత్రమే ఉందని ఇప్పటికే ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాయకులందరూ కూడా ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి. దీనికి తోడుగా రాబోయే రోజుల్లో వచ్చేటటువంటి ఎన్నికల్లో సిద్ధమైనటువంటి ఆ మేనిఫెస్టోలో కూడా అటు రైతులకి, మహిళలకి, యువతకి, అదేవిధంగా వివిధ సమాజంలో విభిన్న వర్గాలందరూ కూడా మంచి చేసే దిశగా, వారందరూ కూడా మేలు చేసే విధిగా, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం దిశగా అనేక కార్యక్రమాలు, కొత్త పథకాలు కూడా ఆ కొత్త ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి ప్రకటన కూడా రేపు సిద్ధం అద్దంకిలో జరిగేటటువంటి సిద్ధం ఆఖరి మహాసభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. ఎక్కడికక్కడ ఆ మొత్తం వైసీపీ కేడర్ అంతా కూడా ఇప్పటికే అటు భీమిల్లో కానీ, దెందులూరులో కానీ, అదేవిధంగా రాప్తాడులో నిర్వహించినటువంటి సిద్ధం మహాసభతో వైసీపీలో ఒక ఓ నూతన ఉత్సాహం వెల్లువిరుస్తూ ఉంది. ఎన్నికలకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సిద్ధమంటూ చెప్పేసి ఇప్పటికే ముఖ్యమంత్రి అదేవిధంగా మిగతా నాయకులందరూ కూడా సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు జరిగినటువంటి మూడు సిద్ధం మహాసభలకు భిన్నంగా ఈ రేపు జరిగేటటువంటి అద్దంకిలో జరిగే సిద్ధం మహాసభ జరగబోతుంది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఆ హోర్డింగ్స్ అన్ని కూడా వెలిసే ఆరు ప్రధానమైనటువంటి అంశాలతో ఇప్పటికే సిద్ధం హోర్డింగ్స్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు ప్రధానమైనటువంటి అంశాలు యువత కళ నా కళ, మహిళల కళ నా కళ, అక్క చెల్లెళ్ళ కళ నా కళ అంటూ ఆరు ప్రధానమైనటువంటి వర్గాలుగా విభజించి వారందరి కళ ఏదైతే ఉందో వాటన్నిటి కూడా సాకారం చేసే దిశగా తాను పయనిస్తున్నాను. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో అన్ని వర్గాల ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాము. రాబోయే రోజుల్లో మరొకసారి ఆశీర్వదించండి, మరొకసారి అధికారాన్ని కట్టబెట్టండి, తప్పకుండా అన్ని వర్గాల కలలన్నీ కూడా నెరవేరుస్తాను, తన కలగా భావించి అన్నింటిని కూడా ముందుకు తీసుకెళ్లే దిశగా నేను పనిచేస్తానని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యంలో రేపు సిద్ధం మహాసభ ద్వారా మరొకసారి రాష్ట్ర ప్రజలకి గడిచిన ఐదేళ్ల కాలంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను కూడా వివరించేటటువంటి ప్రయత్నం చేస్తారు.
Okay,
ధనలక్ష్మి.
thank you Jayaraj.